మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
టీమిండియా ఆసియా కప్ విజయం తర్వాత బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్ పాక్ మాజీ పేసర్ షోయబ్ అక్తర్ను వేరే లెవెల్లో ట్రోల్ చేశారు. షోయబ్ పొరపాటున అభిషేక్ శర్మ బదులు అభిషేక్ బచ్చన్ పేరు వాడటంపై అమితాబ్ అదిరిపోయే కౌంటర్ ఇచ్చారు. పాపం షోయబ్ అక్తర్, పాకిస్తాన్ cricket team. Bollywood big B అమితాబ్ బచ్చన్ వేరే లెవెల్ ట్రోల్తో అక్తర్, పాక్ టీం పరువు తీసేశారు. ఆసియా కప్ 2025 ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించిన భారత్ మరోసారి విజేతగా నిలిచిన సంగతి తెలిసిందే. ఈ టైటిల్ పోరులో ఇండియా ఆట తీరు, పాక్ను చిత్తు చేసిన విధానంపై సెలబ్రిటీలు రియాక్ట్ అవుతున్నారు. అమితాబ్ బచ్చన్ కూడా ట్వీట్ చేశాడు. పాకిస్తాన్ మాజీ పేసర్ షోయబ్ అక్తర్ నోరు జారాడు. టీమిండియా ఓపెనర్ అభిషేక్ శర్మ బదులు అభిషేక్ బచ్చన్ పేరు వాడాడు. ఈ వ్యాఖ్యలను ఎగతాళి చేస్తూ అమితాబ్ ట్వీట్ చేశారు. షోయబ్ను ఆటపట్టిస్తూ అమితాబ్, అభిషేక్ బచ్చన్ బాగా ఆడినందుకు ప్రశంసించారు. టీమిండియా దుష్మన్ ని ఎలా ఓడించిందో కూడా ఆయన ట్వీట్ చేశారు. జీత్ గయే అభిషేక్ బచ్చన్, బాగా ఆడావు. ఉధర్ జబాన్ లడ్ఖడై ఔర్ ఉధర్ బినా బ్యాటింగ్ బౌలింగ్ ఫీల్డింగ్ కియే లడ్ఖడ దియా దుష్మన్ కో. బోల్తీ బంద్ జై హింద్, జై భారత్, జై మా దుర్గా అని ట్వీట్ చేశారు అమితాబ్ బచ్చన్. పాకిస్తాన్ క్రికెట్ గురించి మాట్లాడేటప్పుడు షోయబ్ అభిషేక్ బచ్చన్ పేరును ప్రస్తావించాడు. ఇంతకు ముందు షోయబ్ భారత్తో జరిగిన ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ అవకాశాలను విశ్లేషిస్తున్నప్పుడు పేర్లను తారుమారు చేశాడు. ఒక ఊహాజనిత పరిస్థితిలో అభిషేక్ బచ్చన్ను పాకిస్తాన్ ముందుగానే అవుట్ చేస్తే మిడిల్ ఆర్డర్తో ఏమి జరుగుతుంది? వారి మిడిల్ ఆర్డర్ బాగా ఆడలేదు అని అతను అన్నాడు. ఈ వీడియో ఆన్లైన్లో విస్తృతంగా షేర్ అయిన తర్వాత నటుడు అభిషేక్ బచ్చన్ దానిపై స్పందించారు. అతను ఎక్స్లో వార్తల లింక్ను షేర్ చేస్తూ, సార్, అన్ని గౌరవాలతో. వారు దానిని కూడా నిర్వహించగలరని అనుకోకండి. నేను అంత బాగా క్రికెట్ ఆడలేను అని కామెంట్ చేశాడు. ఆదివారం అర్ధరాత్రి ముగిసిన ఆసియా కప్ 2025 ఫైనల్లో పాకిస్తాన్ను ఇండియా ఓడించింది. తిలక్ వర్మ అర్ధ సెంచరీతో అదరగొట్టాడు. టీం ఇండియా వారి రెండవ టీ20 ఆసియా కప్ టైటిల్ గెలుచుకుంది. వన్డే ఎడిషన్లతో సహా మొత్తం 9వ టైటిల్ దక్కించుకుంది. దుబాయ్లో జరిగిన ఉత్కంఠభరితమైన ఫైనల్లో పాకిస్తాన్ను 5 వికెట్ల తేడాతో ఇండియా ఓడించింది. అమితాబ్, అభిషేక్ బచ్చన్ల ఈ సరదా సంభాషణ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టీమిండియా విజయం, షోయబ్ అక్తర్ నోరు జారడంపై నెటిజన్లు కూడా జోకులు పేలుస్తూ ఎంజాయ్ చేస్తున్నారు.